కాట్రేనికోన మండలం గెద్దనపల్లి గ్రామం మత్స్యకారులు మాట్లాడుతూ, రిలయన్స్ ఓఎన్టీసీ మత్స్యకారులకు చెల్లించవలసిన నష్టపరిహారాన్ని మాజీ ఎమ్మెల్యే సతీష్ అనుచరులు కాజేశారని, వారిపై చర్యలు తీసుకోవాలంటూ జిల్లా కలెక్టర్కు వినతిపత్రం సమర్పించారు.
మీ మత్స్యకారు గ్రామం మాది గెద్దనపల్లి. తదుపరి 2 సంవత్సరాల క్రితం నుంచి ఓఎన్జీసీ నష్టపరిహారం ప్రతి మత్స్యకార గ్రామానికి ఓఎన్జీసీ వారు నష్టపరిహారం కొంతమంది సభ్యులకు ఇచ్చి ఉన్నారు. కావున ఈ అమౌంట్ ప్రతి ఎంతమంది గ్రామంలో సభ్యులు ఉన్నారో అంతమంది పంచుకోవడం జరుగుతుంది. అలాగే మా పక్క గ్రామాలు గచ్చగాయలపోర, వేట్లపాలెం, కుంచనపల్లి, కాట్రేనికోన, నడవపల్లి, పల్లిపాలెం, పల్లం, పోర, చింతనాయకులు వీళ్ళు 10 మంది పెత్తనం చేసి ఈ సొమ్మును మీకు పంచవలసిన బాధ్యత లేదు అని చెప్పగా మా మత్స్యకార ప్రతినిధి అయిన నాగి నాగేశ్వర.
సార్, నా పేరు అంగాని జాన్ బాబు, మాది గెద్దనపల్లి గ్రామం, మత్స్యకార కులస్తులు. అయితే విషయం ఏంటంటే, అది పంచమని అడుగుతుంటే ముందు ఒకసారి రెండు సార్లు ఇస్తాం ఇస్తామని చెప్తూ ఇవ్వకుండా జరిగింది. 2 సార్లు మాత్రమే పంచారు. రేపు పంచుతాం, ఎల్లుండి పంచుతాం అంటూ అలాగా కాలయాపన చేస్తారు. ఈ విధంగా వాళ్ళని మాకు పంచమని అడిగిన చాలా సందర్భాలు కూడా మేము పంచం ఏం చేసుకుంటారో చేసుకోండి అని చెప్పేసి వాళ్ళు నిర్లక్ష్యంగా వ్యవహరించడం జరిగిందండి. చాలామంది మా గ్రామ కులకట్టుబాట్ల ప్రకారం మా గ్రామ నాయకులు పెద్దల దగ్గరికి చాలా మంది దగ్గరికి ఒక 10 సార్లు వరకు మేము తిరిగాం. అయినా సరే వాళ్ళు వ్యతిరేకంగానే మాట్లాడుతూ మేము ఏం చేస్తారో చేసుకోండి, ఇవ్వాల్సిన పని లేదని చెప్తున్నారు. మేము ఈ సందర్భంగా మరి జిల్లా కోర్టు వారికి మా విషయాన్ని
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.